విజయదశమిని పురస్కరించుకుని ఖమ్మం విజయనగర్ కాలనీ షిరిడి సాయిబాబా దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. దేవాలయం అధ్యక్షులు డాక్టర్ ఫణిభట్ల రాజలింగయ్య సిద్ధాంతి ఆధ్వర్యంలో దేవాలయం ప్రధాన అర్చకులు బొడ్డుపల్లి కాశీ విశ్వనాథ్ వేద మంత్రాల నడుమ బాబా పరివార దేవతలకు అభిషేకం, ప్రత్యేక పూజలు, మధ్యాహ్నాహారతి నిర్వహించారు. అనంతరం పుణ్యతిథి, బాబా మహాసమాధి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. పుణ్యతిథి, దసరా విశిష్టతను వివరించారు. సాయంత్రం సమీ పూజ, పరస్పర శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థ, అన్న ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని షిరిడి సాయిబాబా మందిర కార్యవర్గం అధ్యక్షులు వాస్తురత్న, రచయిత డాక్టర్ ఫణిభట్ల రాజలింగయ్య సిద్ధాంతి, ఉపాధ్యక్షులు బుద్ధ రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి పెంట్యాల వెంకట నరసయ్య, సంయుక్త కార్యదర్శి చంద్ర వీరభద్రరావు, కోశాధికారి కవులూరి అప్పారావు, గౌరవ సభ్యులు మండెపూడి కృష్ణయ్య, దొడ్డ నరసింహారావు, భూక్యా భిక్షపతి, మందిరం పూజారి కాశీ విశ్వనాథ శర్మ, సాయి సేవకులు తంగిళ్ల కృష్ణంరాజు తదితరులు పర్యవేక్షించారు.
కదా.
భయప్రదాయ నమః, జయగాత్రాయ నమః, సర్వాధారాయ నమః, భక్తావరసమర్థాయ నమః, ధర్మాంగల్యప్రదాయ నమః, బుద్ధిదీపాయ నమః, పుత్రమిత్రకులత్రం ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సుగంధి ప్రదక్షిణం పదే పదే అపోహం పాపకర్మాహం పాపాత్మా పాపకరణం మమ స్వామివారి పాదాలు నమస్కారం చేసుకొని.
షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.
బాబావారు పంచభూతాల్లో కలిసిన రోజు ఈ దివ్యమైనటువంటి రోజు. ఆయనకి 80వ సంవత్సరంలో పంచభూతాల్లో కలిశారు. ది 15/10/2018 మధ్యాహ్నం 2:15 షిరిడిలో ద్వారకామాయిలో లక్ష్మీబాయి షిండేకి 9 నాణాలు చేతిలో పెడుతూ కన్నుమూయటం జరిగింది. ఆ పవిత్ర దినాన్ని మనం ఇప్పటి వరకు మనం ప్రతి సంవత్సరం చేసుకుంటూ బాబావారి ఆశీస్సులు పొందుతూ, షిరిడి సాయినాథ మహారాజు ఆశీస్సులు పొందుతూ మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. శుభం భూయాత్.
పాత్రం మదోః పూర్ణం దదాతి ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే గృహే ఐ సాయి బాబాయ దిగంబర అక్షయ రూప అవతార సర్వవ్యాపకతు త్రిశూలఢమరుధారి భక్తావరద సదా గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాయినాథాయ మంగళం. సమర్థ రాజ్ కీ సాయినాథ్ మహారాజ్ కీ సాయినాథ్ మహారాజ్ కీ. ఆనందకరం విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు గురువారం పురస్కరించుకొని సాయిబాబా వారి పుణ్యతిథి సందర్భంగా 2:15 ప్రత్యేక హారతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ జరిగింది. సాయంత్రం 5 గంటలకు భక్తుల సమక్షంలో శమి.